ఈరోజు ప్లాట్లు రేపటి వారసత్వానికి వేర్లు. నేటి పెట్టుబడే రేపటి ఆదాయంగా క్రిస్టల్ టౌన్షిప్ వారు అందిస్తున్న మరొక చక్కటి అవకాశం క్రిస్టల్ హైట్స్. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులు సౌకర్యాలతో కూడిన మన క్రిస్టల్ హైట్స్లో మీరు కూడా ఈరోజే భాగస్వాములవ్వండి. వంద శాతం వాస్తుతో కూడిన layout, thirty feet forty feet black top roads, special ట్రాన్స్ఫార్మర్స్తో electricity lines, ఇంటింటికి నీటి కనెక్షన్లు, ఇంకుడు గుంతలు, ల్యాండ్స్కేపింగ్తో కూడిన పార్కులు, పిల్లలకి సైక్లింగ్ ట్రాక్తో కూడిన ఆట స్థలం, ఓపెన్ జిమ్ మరియు వాకింగ్ ట్రాక్. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా హెచ్ఎండిఏ, రేరాతో ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ కస్టమర్ సేవలే లక్ష్యంగా పనిచేస్తున్నారు మన Crystal Township chairman and founder M A Majeed Baba గారు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? కొత్త ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది, అందులో మీ వాటా ముందుగా పొందండి. మా విధానంపై నమ్మకం ఉంచండి, అంచనాలకు మించి ఆతిథ్యాన్ని అనుభవించండి. మీ నమ్మకమే మా ప్రాధాన్యం. Seal of trust.
B S R వార్తలకు స్వాగతం. వేములకొండ చెరువు కల్వర్టు కూలి ఇబ్బంది పడుతున్న రైతులు మరియు ప్రజలు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వేములకొండ గ్రామం చెరువు దగ్గర కల్వర్టు కూలి రైతులకు వాహనదారులు మరియు ప్రజలు చాలా ఇబ్బంది గురవుతున్నారు. వారం రోజుల క్రితం భారీ వర్షంతో కృంగి కూలిపోవడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాల దుప్పెల్లి, గోపరాజుపల్లి, పాలడుగు పోయే ప్రజలకు Union Bank of India Vemulakonda పోవాలన్నా, గవర్నమెంట్ హాస్పిటల్ వేములకొండకు పోవాలన్నా మరియు రామన్నపేట వెళ్లే ప్రయాణికులకు కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు. అధికారులు స్పందించి ఈ కల్వర్టు మరమ్మత్తు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
నమస్తే అండి, నా పేరు నరేష్ అండి. ఇప్పుడు ఈ చెరువు ఉన్నది కదండి, ఈ వేములకొండకి వెళ్ళే దారమంతా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు తుప్పెల్లి, ఇటు పాలాడు, గోపరాజుపల్లి, ఇక్కడికి వెళ్ళి అందరికీ ఆంధ్ర బ్యాంకు, ఇంకోటి మన ఆరోగ్య కేంద్రం ఉన్న యమలకొండలో, ఆ యమలకొండ సంబంధించి వెళ్ళాలి వెళ్ళాల్సిన అందరూ ఇదే ఇదే రూట్ వెంబడి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఇక్కడ చూసారు కానీ ఈ మొత్తం వర్షానికి మొన్న వచ్చిన భారీ వర్షాలకు మొత్తం మొత్తం కుంగిపోయి ఇంటికాడికి పగిలిపోయింది. నీళ్ళు మామూలుగా నష్టంకే ఇబ్బందిగా ఉన్నది. దయచేసి ప్రభుత్వం దీన్ని తక్షణమే దీనికి పట్టించుకొని ఎమ్మటే ఇక రోడ్డు వేయించాల్సిందిగా నేను కోరుతున్నాను. దయచేసి ప్రభుత్వాన్ని, దయచేసి మా పక్షం ఇక రైతులు కూడా ఇక పండించిన పంటను తీసుకొని మార్కెట్ తీసుకోవాలని ట్రాక్టర్లు రావాలి, వరి కోత మిషన్లు రావాలి. రావాలంటే రోడ్ అవసరం. సో అందుకోసం అని చెప్పేసి రోడ్డు అనేది లేదు. తక్షణమే మీరు దయచేసి మీ రైతులు ఇప్పుడు పంటలు కోతలకు వచ్చే సమయానికి ఇప్పుడు దారి లేకపోతే ఎట్లా పోవాలి? ఈ పంటలు ఇక్కడ మార్కెట్లో తీసుకుపోవాలి. పండించిన పంట మొత్తం నేలపాలైపోయే సిచ్యువేషన్.
రైతులు ఇదే దారి నుండి వెళ్తారా?
అవును సార్, ఇక్కడికి వెళ్ళి ఇదే దారి ఏమంటే ఎలా ఇది మొత్తం ఇది ఉంది కదండి, మొత్తం ఈ చెరువు కింద భాగం అంతా ఇదంతా పంట మొత్తం ఇస్తే ఎమ్లకొండ పంట పంట ఇక్కడ మార్కెట్లో పెడతాం.
అంటే వరి కోత మిషన్లు కానీ ట్రాక్టర్లు కానీ వడ్ల కోసం అంటే ఇదే ఈ దారి అమ్మటి వెళ్ళడమా?
వరి కోత మిషన్ రావాలి, ఏదైనా ఇక్కడనే రావాలి. ఇట్లా వరి కోత మిషన్ అయినా సార్ ట్రాక్టర్ కూడా ఇంటిలో రావాలి. మరి పో రావాలన్నా పోవాలన్నా ఇదే దారి కదా సార్. ఇది మొత్తం కూలిపోయింది. ఇప్పుడు పండించిన పంట మొత్తం ఏం చేస్తాం? ఇట్లా మొత్తం మోసుకోపోలేం కదా సార్.
అవు.
అది మాట ఒక చిన్న రెండు మూడు బస్తాలు మోసుకోపోవచ్చు, కానీ ట్రాక్టర్ కొద్దిగా అవుతాయి కాబట్టి రావాలంటే ఇబ్బంది కదా, పోయాలన్నా ఇబ్బంది కదా. ఇప్పుడు దయచేసి ప్రభుత్వం తక్షణమే దీన్ని చర్యలు తీసుకొని ఏమంటే దీన్ని రీచ్ చేయించాలని కోరుతున్నాను. నమస్కారం.